Amaravati R K గారు, ఆర్కే రామకృష్ణ గారు, ఎన్నాళ్ళు నీ నువ్వు ఇట్లా కుట్ర ఆలోచనలు చేస్తావు? గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్నిసార్లు రాజధాని కట్టేటప్పుడు రాజధాని రావద్దని, రాజధాని వచ్చిన తర్వాత కూడా ఎన్నో కుట్ర ఆలోచనలు చేసి, ఎన్నో పిటిషన్లు వేసి, ఎన్నోసార్లు సెంట్రల్ గవర్నమెంట్ లెటర్లు రాసి ప్రతి పనికి కూడా నువ్వు ఎంతో అడ్డంకులు సృష్టించావు. ఆఖరికి దేవాదాయ భూముల మీద కూడా ఎంతో అడ్డంకులు సృష్టించావు. ఎన్ని కుటిల రాజకీయాలు చేసినా రాజధాని వచ్చింది, కొంత అభివృద్ధి జరిగింది, కట్టడం అయిపోయింది, ప్రభుత్వం మారింది. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఎంత వర్షాలు పడుతున్నాయండి. వర్షం పడి ఎక్కడెక్కడ telangna అంతా మునిగింది, ఎక్కడెక్కడన్నా ప్రాంతాలన్నీ మునిగిపోతున్నాయి. మరి వైజాగ్ కూడా మునిగింది, మరి విజయవాడలో కూడా నీళ్లు వచ్చినాయి. అలాంటిది అమరావతిలో నీళ్లు మీరు అన్నారు కాబట్టి, ప్రజాప్రతినిధులు మరి మంత్రులు మాట్లాడారు కాబట్టి, గ్రాఫిక్స్ అని మరి ముంపు ప్రాంతం అని ఎన్నో రకాలుగా మాట్లాడారు కాబట్టి అవన్నీ ఈ రోజు నిజం చేద్దామని, మొత్తం నిజం చేద్దామని ఈ రోజు మీరు డ్రిప్ డ్రిప్ ఇరిగేషన్ లో ఉన్న దాన్ని వాడుకోకోకుండా ముందు చూపుతో గత ప్రభుత్వం కట్టిన దాన్ని ఆ వాడుకోకుండా అమరావతిని ముంపు ప్రాంతంగా మళ్ళీ చూపించాలని ఎలాగో మీరు అబద్ధం ఆడారు. దాన్ని నిజం చేద్దామని ఈ రోజున మరి మీరు ముంపు ప్రాంతంగా చూపించడం కోసం ఒక కొత్త నాటకం తీశారండి. మీకు ఇక్కడ జరిగింది అసలు మీకు ఏం తెలుసు? ఇక్కడ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వర్క్ జరిగింది, వాళ్ళని మీరు బిల్లులు అవ్వకుండా మరి అడ్డపుల్లలు వేయటం వల్ల వాళ్ళకి బిల్లులు రాలేదు. వాళ్ళు ఆ పని వాళ్ళ సామాన్లు తీసుకొని ఎక్కడ పని అక్కడే ఆపేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు తెచ్చిన మరి పైప్ లైన్లు కానీ సామాన్లు కానీ మరి వాళ్ళు కొంత గోతులు తవ్వి వర్క్ చేశారు, మరి పెద్ద పెద్ద కాలువలుగా వర్క్ చేశారు. ఆ మట్టి అంతా కొంత ఎడతటు తవ్వుకున్నారు, ఎత్తు రాసులుగా మట్టి గాని కంకర గాని ఇనుము గాని అటు పోస్తుంది. దాన్ని మరి వాళ్ళు పోడ్చలేదు కాబట్టి అలాంటి చోట్ల నీళ్లు వచ్చి ఉన్నాయి. వాటికి మీరు సిఆర్డి అధికారులు రైతులు చెప్పారు, ఏమండి ఇలా గోతులు పెట్టారు, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వర్క్ జరిగింది, ఆ వర్క్ ఎక్కడిదక్కడే మిగిలిపోయింది, మరి దాన్ని మీరు దాన్ని గండి కొట్టాలండి, నీళ్లు బయటికి వెళ్ళిపోతాయని చెప్తే సిఆర్డీ వాళ్ళు చూడాలి ఈ పనంతా. కనీసం వాళ్ళు వచ్చి చూసిపోయి కూడా ఏమి పని చేయకుండా ఎక్కడ ఒక చిన్న గండి కూడా పెట్టకుండా సిఆర్డీ వాళ్ళు పట్టించుకోకపోతే మరి ఊళ్ళో ఉన్న రైతుల గండిలు కొట్టుకుని ఈ రోజు నీళ్లు పంపించారు. ఎక్కడ ముంపు ప్రాంతం అండి, రండి అమరావతి రండి, ఎక్కడైనా ఒక చుక్క నీళ్లు ఉన్నాయేమో అమరావతిలో? విజయవాడ మునగలేదా? ఎన్ని ప్రాంతాలు మునిగినాయి? అదంతా ముంపు ప్రాంతం కాదా? మేము అంటల్లా మీకు మళ్ళీ మీరు మీరు మాట్లాడినట్టు మేము మాట్లాడట్లా. అమరావతి మీకు కనపడుతున్నాం మునిగింది. ఎక్కడ మునిగిందండి అమరావతి? కనీసం కరకట్టకు కూడా నీళ్లు రాలేదు అమరావతిలో. ఎక్కడ ముంపు ప్రాంతం అని చెబుతున్నారండి? ఇలాంటి కుటిల రాజకీయాలు చేయబాకండి. ఏకైనా మీరు ఎక్కడ వాళ్ళండి? మీరు వాళ్ళ ఈ రోజున అమరావతి రైతులు ఇంత ఆవేదనతో, ఇన్ని బాధలతో, ఇన్ని ఈ రకంగా బాధపడుతుంటే ప్రభుత్వం వల్ల మీకు ఇంకా పదవి కావాలి. ఆర్కే గారు మీకు రైతుల పక్క నిలబడాల్సింది పోయి మీరు ఇంకా పదవి పదవి చూసుకుంటున్నారు. మీరు మీరు ఎక్కడ వాళ్ళు? కనీసం ఇక్కడ వాళ్ళు అయ్యి ఉండి మీరు ఇక్కడ మంగళగిరి మరి మీరు ఎమ్మెల్యే అయ్యండి కూడా కనీసం రైతుల పక్కన మాట్లాడకుండా ఇలాంటి మాటలు మాట్లాడి ఈ రోజు ముంపు ప్రాంతంగా చూపించాలని మీరు లాకులు ఎత్తకుండా చేస్తారా? ఎప్పుడు కొంచెం నీళ్లు అక్కడ శ్రీశైలం నీళ్లు వదులుతున్నాం అనగానే చంద్రబాబు ఇంటికి నోటీసులు, కరకట్ట మీద ఉన్న నోటీసులు ఇస్తారు. ఎందుకంటే మీరు ఆ నోటీసులు ఎక్కడ ఇళ్ళు మునుగుతున్నాయి, ఎక్కడ మునుగుతున్నాయా?
నిజంగా ముంపు ప్రాంతాలు ఉన్న చోట చూడండి, మన పోలవరం దగ్గర ముంపు మండలాలు ఉన్నాయి, అయ్యంటే వాళ్ళకి సహాయం చేయండి. మీ సహాయం మీరు ఏదైనా చేయాలనుకుంటే. అంతేగాని ఈ రోజు ఎంత కుట్ర తీశారంటే నీళ్లు ముంపు ప్రాంతం మునగటానికని. అంటే మీరు ఏ అబద్ధం చెప్పినా దాన్ని నిజ నిజం చేయటం కోసం ఒక కొత్త సినిమా తీస్తారనమాట. సినిమాలు పదిహేను నెలల నుంచి ఆంధ్ర ప్రజలకు మీరు కొత్త సినిమాను చూపించారండి. మేము నిజం, రైతులు నిజం, భూములు ఇయటం నిజం, బాధలు పట్టడం నిజం, తన్నులు తింటాం నిజం, ఇది మరి ముంపు ప్రాంతం కాదు అని వాళ్ళు చూపించారు. అది నిజం, గుర్తుపెట్టుకోండి ఆర్కే గారు. జై అమరావతి.